నమస్కారం అండి, అందరికీ నమస్కారం. ఈ డిఎస్ఎస్ ఫ్యాషన్ బాపట్ల వారి షాప్కి మరి నాలుగో వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. ఇది యానివర్సరీ సేల్ ఆఫర్ అండి. యానివర్సరీ సేల్ ఆఫర్లో ఇది బ్రాండ్ అండి. ఇది ట్రెండ్స్లో వాటిలో దొరికే బ్రాండ్ అండి. ఇది గ్రాస్ ఓపర్ అండి,
ఓకే, మీరు బ్రాండెడ్ వస్తాయండి ఇవన్నీ కూడా.
బ్రాండెడ్ అండి.
మీకు బయట యాప్స్ ఏవైతే ఉన్నాయో అజియో కానివ్వండి అండ్ అలాగే మీకు ట్రెండ్స్ కానివ్వండి, మింత్రా, ఇలాంటి వాటిలో ఏదైతే బ్రాండెడ్ ఫ్రాక్స్ అయితే ఉంటాయో సేమ్ బ్రాండెడ్లో ఉన్నటువంటి క్వాలిటీ మనకు ఇక్కడ ప్రైస్ కూడా ఎంఆర్పి ప్రైస్ కాకుండా ఇంకా హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి.
మీకు ట్రెండ్స్ కానీ. అవును మేడం. ఇది
ప్రీవియస్గా కూడా నేను వీరి దగ్గర నుంచి 3 వీడియోస్ అయితే షేర్ చేశానండి. ఎవరైనా మిస్ అయినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అండ్ ఇవాళ వచ్చేసరికి మాకు కంప్లీట్ అంతా కూడా men's wear and kids wear collection చూపిస్తున్నాను. సో మనకి ఎంఆర్పి ఇక్కడ 399 రూపీస్ ఉండింది కదా.
ఇది
అండ్ మన కాస్ట్ షాప్ యానివర్సరీ సందర్భంగా కాస్ట్ ఏంటనేది కూడా చెప్తాను మీకు.
ఇది యాక్చువల్గా 2 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే,
13-14 ఇయర్స్ దాకా ఉంటుంది. ఈ 2 ఇయర్స్ నుంచి 13-14 ఇయర్స్ వరకు 275 రూపాయలు మేడం.
275 రూపాయలు ఉంటుంది.
275 రూపాయలు. 275 రూపాయలకి మీకు ఇదిగోండి, ఇది పెద్ద పిల్లలకి.
ఓకే.
ఇది సేమ్ బ్రాండ్స్ అండి, అన్నీ సేమ్ బ్రాండ్స్, రకరకాల బ్రాండ్స్ ఉంటాయండి. ప్యూర్ రేయాన్ కాటన్ అండి, మీరు ఒకసారి ఫీల్ చేయొచ్చు. అన్నీ బ్రాండ్ మేడం, ఇవన్నీ బ్రాండెడ్ డిజైనర్ పీసులు బ్రాండెడ్లో యూనిక్గా రేపు వచ్చే సమ్మర్లో పిల్లలకి జర్నీస్కి, ఈవినింగ్ ఆడుకోవడానికి, ఎక్కడికైనా వెళ్ళడానికి చాలా బాగుంటాయండి.
ఓకే, చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి.
చాలా కంఫర్ట్గా ఉంటాయి, కంఫర్ట్ డిజైన్స్. వీటిలో మా దగ్గర బల్క్ స్టాక్ ఉందండి. ఎవరైనా అమ్ముకునే వాళ్ళు తీసుకెళ్ళి కూడా అమ్ముకోవచ్చు. యూనిక్ అండి ఇది.
ఓకే
13-14 ఇయర్స్ పిల్లల దాకా వస్తుందండి టాపు. వీటి కింద లెగ్గిన్తో పేరప్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కూడా పిల్లలు ఇలా కూడా వేసేసుకోవచ్చు.
ఓకే, 3/4 టైప్లో కూడా, ఫ్రాక్ టైప్లో కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఫ్రాక్ అండి ఇది. యాక్చువల్గా ఇది ఫ్రాకు. లేదు అనుకుంటే వాళ్ళ ఇష్టం అండి. ఇది చాలా మెటీరియల్ అయితే మీకు చాలా చాలా కంఫర్ట్ మెటీరియల్ మేడం. ఇది ఓన్లీ బ్రాండెడ్. ఇది వీటిలో మీకు ఇంకా చాలా మోడల్స్, చాలా డిజైన్స్, చాలా కాంబినేషన్స్ ఉన్నాయండి. మీరు ఎవరైతే రిక్వైర్ ఉన్నారో వాళ్ళు కాల్ చేస్తే మేము వీడియో కాల్లో మీకు చూపిస్తాం, లేదా అదర్వైజ్ ఫొటోస్ సెండ్ చేస్తాం మేడం.
ఓకే, పిక్స్ కూడా సెండ్ చేస్తారు.
ఎవరైనా కావాలన్న వాళ్ళకి మేము ఫొటోస్ సెండ్ చేస్తాం, ఫొటోస్ సెండ్ చేస్తాం మేడం.
ఓకే అండి. సో ప్రతిదీ మనము ఓపెన్ చేసి చూపించడం అనేది, డిస్ప్లేగా చూపించడం అనేది మనకు లెంత్ అయిపోతుందని కొంత కలెక్షన్ మాత్రమే చూపించారండి. నెక్స్ట్ మనం మెన్స్ వేర్ చూద్దాం మనం. ఓకే, మెన్స్ వేర్లో కూడా కాటన్ జీన్స్ దగ్గర నుంచి బ్రాండెడ్ జీన్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయి.
జీన్స్ స్మాల్
ఎలాగైతే మనకు ఎజియోలో, మింత్రాలో ఇలా ఆన్లైన్లో ఉన్నటువంటి ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ కూడా సేమ్ అండి మనకు.
దానికన్నా తక్కువే వస్తాం మేడం.
ఓకే, ప్రైస్ అయితే మాత్రం తక్కువ ఉంటుంది, బ్రాండ్ మాత్రం సేమ్ బ్రాండ్ అనేది వస్తుంది అనమాట.
సేమ్ బ్రాండ్స్ మేడం. ఇది చూడండి మేడం, ఇక్కడ సేమ్ బ్రాండ్ క్లబ్ చినోస్ అని, క్లబ్ చినోస్ ఇది బ్రాండ్ అండి.
ఓకే ఓకే
ఇది మీకు ట్రెండ్స్లో దొరుకుతుంది, ఇంకా మీరు అన్నట్టు యాప్స్లో దొరుకుతాయండి. ఈ మంచి బ్రాండెడ్ ప్యాంట్స్ మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి మేడం.
ఓకే
దీంట్లో నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
దీంట్లో నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఇదొక కలరు.
ఓకే.
ఈ కలర్ చూడండి మేడం ఎంత బాగుందో,
యూనిక్ కలర్ అండి.
Unique colour madam. ఏ డార్క్ షర్ట్ మీదకైనా చాలా ఇట్టే మ్యాచ్ అయిపోతుంది.
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికి మేడం MRP 1199 ఉంటుంది, 1049 ఉంటుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్, అంటే ఒక 100 రూపీస్ అటు ఇటు ఉంటాయండి బ్రాండ్ కాస్ట్ అంతా. కాకపోతే మేము ఇచ్చే ఆఫర్ ప్రైస్ మేడం ఇది 28 సైజ్ నుంచి ఉంటుందండి, 36 వరకు ఉందండి.
ఓకే.
36 వరకు ఉంది, 28 to 36 అండి. మెటీరియల్ అయితే మీకు చెప్పక్కర్లేదండి, బ్రాండెడ్ ఇది. మేము ఇచ్చే offer 699 madam, 699 only stock ఉన్నంత వరకే Madam, ఆ తర్వాత మేము ఇవ్వలేము.
699 rupees only. Okay okay okay. Stock ఉన్నంత వరకు మాత్రము.
ఇదంతా మా పర్చేసింగ్ ప్రైస్కి మేము ఇస్తున్నామండి, ఎందుకంటే షాప్ యానివర్సరీ కాబట్టి
ఆ కాస్ట్ అనేది ఇస్తున్నారనమాట.
ఆ కాస్ట్కి మీకు ఇస్తున్నాం మేడం.
ఓకే.
ఈ 1200 1000 రూపీస్ అమ్మే ప్యాంట్స్ అండి ఇవి, జీన్స్. మీరు చూడండి మేడం, బయట చాలా ప్యాంట్లు ఉంటాయి, ఇలాగే ఉంటాయి, కాకపోతే ఇంత సాఫ్ట్ రాదు మేడం. ఒకసారి మీరు ఫీల్ చేయండి,
ఓకే. అది కూడా ఏంటంటే బ్రాండెడ్ వస్తుంది కాబట్టి మనకు ఆ ఫినిష్ అనేది కూడా ఉంటుందన్నమాట.
చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం.
ఓకే.
క్వాలిటీ అయితే చాలా బెస్ట్ ఉంటుంది. మీరు ఇన్నర్ మెటీరియల్ కూడా చూడండి, ఎక్కడ కూడా మీరు సమ్మర్లో చాలా సాఫ్ట్ ఉంటుంది, ఎక్కడ కూడా మీరు చిరాకు అసలు ఫీల్ అవ్వరు.
ఓకే.
జీన్ వేసుకున్నా కానీ మీకు కంఫర్ట్ ఉంటుందండి, అంత సాఫ్ట్ ఉంటుంది.
ఓకే.
ఈ కలర్స్ కూడా చాలా ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇది
టాన్ జీన్స్ వస్తుందండి.
టాన్ జీన్స్ మేడం.
ఓకే.
కలర్స్ ఇవ్వండి. యాష్.
ఓకే. ఇది కూడా మనకు ఫేడెడ్ జీన్స్ టైప్లో అట్లా వచ్చిందనమాట.
అవును మేడం, ఇది ఇప్పుడు యూనిక్, ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది మేడం ఈ జీన్ అనేది.
నైస్. ఓకే.
దీంట్లో కూడా మీకు సైజులు ఉంటాయి మేడం, సైజులు ఉంటాయి, డిఫరెంట్ సైజులు ఉంటాయి. ఇదే వేరే కలర్స్ ఉన్నాయి కదా, చాలా కలర్స్ ఇవ్వండి.
ఇది కూడా మనకు టాన్ జీన్స్ వస్తుంది.
టాన్ జీన్ క్వాలిటీ అయితే చాలా బెస్ట్ క్వాలిటీ మేడం. 1200 1300 అమ్మే ప్యాంట్లు అండి ఇవన్నీ కూడాను, తక్కువ క్వాలిటీ అయితే కాదు.
ఓకే. ఈ జీన్స్ ఎలా అండి Cost?
Only madam limited stock అండి, స్టాక్ ఉన్నంతసేపే మేము ఇవి ప్రొవైడ్ చేయగలం. ఈ రేట్లకు మళ్ళా మళ్ళా యానివర్సరీ సేల్ తర్వాత మేము కాల్ చేసినా ఇవ్వలేము మేడం.
ఓకే.
ఇవి మీకు ఎక్కడ కూడా ఈ కాస్ట్ దొరకదు. 799 రూపాయలు, కేవలం 799 రూపాయలకి 40 సైజు వరకు అవైలబుల్ మేడం.
799. ఓకే. ఓకే. 40 సైజ్ వరకు ఉంటుంది.
పెద్ద సైజు 40 వరకు ఉంటుంది, అది 40 వరకు ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు షర్ట్లు చూపిస్తాను మేడం. ఇప్పుడు చాలా యూనిక్గా ట్రెండ్గా సీజన్లో మెటీరియల్ అయితే మీరు పట్టుకోవచ్చు madam. High quality, branded, double pocket, broad checks ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది.
Okay. Okay. Okay.
ఈ డబుల్ పాకెట్ బ్రాండెడ్ ట్రెండ్ నడుస్తుంది. ఈ షర్ట్ వచ్చి 799, 799.
799 rupees.
బయట ఎక్కువే ఉంటుంది మేడం. మా దగ్గర ఓన్లీ 799 లిమిటెడ్ స్టాక్ అండి. ఇప్పుడు మీకు తక్కువ మా దగ్గర 799తో స్టార్ట్ అయ్యి ఇంకా ఉన్నాయండి కాస్ట్లీలో. ఇది jean shirt madam,
Okay, jeans shirt వస్తుంది.
jean shirt అండి. జీన్స్లో డిఫరెంట్ షేడ్స్, జీన్స్లో డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయండి. ఇందాక సైజులు కూడా ఉంటాయండి, డిఫరెంట్ సైజులు ఉంటాయి.
ఓకే, వీటిలో సైజెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి.
ఇది వెల్వెట్ షర్ట్ మేడం.
ఓకే.
దీంట్లో కలర్స్ గ్రీన్ ఒకటి ఉంటుంది, గ్రీన్ ఒకటి ఉంటుంది వెల్వెట్ షర్ట్. ఇవన్నీ కూడా 599 మేడం, 599 అండి.
ఓకే, 599.
ఇవి మీకు షోరూమ్కి వెళ్తే 2000 అలా ఉంటాయండి. ఇది only offer price, only discount sale అండి. చాలా కంఫర్ట్ ఉంటుంది, సమ్మర్లో చాలా షైన్ ఉంటుంది. జీన్ షర్ట్ అన్నాను కదా మేడం, జీన్ షర్ట్లో కలర్స్ ఉంటాయండి. ఇది బ్లాక్ మేడం.
ఓకే.
ఇది చాలా యూనిక్ కలర్ మేడం, చాలా యూనిక్ కలర్ చూడండి, చాలా యూనిక్ కలర్.
ఓకే.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సైజులు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. ప్లెయిన్ షర్ట్ మేడం ఇది. జీన్ షర్ట్లో 10 కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇది 3XL XXL shirt madam. ఇది ఎల్ సైజు ప్లెయిన్ షర్ట్స్ అండి.
ఓకే.
ఇది ఇప్పుడు వరకు మీకు కాస్ట్లీ చూపించాను, ఇప్పుడు తక్కువ రేట్లో చూపిస్తారండి. రీజనబుల్ రేట్లో మీకు తక్కువ రేట్లో చూపిస్తాను.
ఓకే.
ఇది షర్ట్స్ హోల్సేల్ ఉందండి మాది. చాలా షాప్.
సో ఇవి వచ్చేసరికి చెక్స్ వచ్చాయండి. ఈ విధంగా చెక్స్తో వస్తుందన్నమాట. ఇది కూడా మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందా అండి?
అవునండి.
ఓకే. సో ఇవి మనకు చెక్స్ అండి.
ఇది మాది, ఇది చెక్స్, ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
ఓకే,
ఇది కేవలం 130 రూపాయలండి.
130 రూపాయలు ఉంటుంది.
130 రూపాయలు హోల్సేల్ ప్రైస్ మేడం.
ఓకే. ఆహా.
1.5 ఇవ్వం, బల్క్ ఆర్డరు.
ఓకే, 10 పైన
10 పైనే తీసుకోవచ్చు ఎవరైనా కానీ, 10 పైనే తీసుకోవచ్చు. 130. రీటైల్గా మాకు కావాలి అంటే 150 మేడం, 150.
150 రూపీస్ ఉంటుంది. సో వీటిల్లో అయితే మాత్రం మనకు బోల్డ్ అన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
చాలా కలర్స్ ఉన్నాయి మేడం. వీడియో లెంత్ అవుతుందని మేము 1-2 కలర్స్ చూపిస్తున్నాం.
ఓకే.
దీంట్లో ఇది dark checks madam, dark checks అన్నీ చాలా కలర్స్ ఉంటాయి మేడం. ఇది khadi style shirt madam, cotton shirt madam.
okay.
మీరు ఒకసారి పట్టుకోండి మేడం, దగ్గరగా చూపించండి, దగ్గరగా చూపించండి మేడం.
ఓకే, మనకు ప్యూర్ కాటన్ వస్తుంది. ఓకే.
ఇది సైజ్ వచ్చేసరికి 40 అండి. 40 ఉంటుంది, 44 దాకా ఉంటుంది మేడం.
ఆహాహా. ఓకే.
ఇంకా మీకు తక్కువలో కావాలన్నా మేము తయారు చేయించిస్తాం. ఇవి కలర్స్ మేడం.
ఓకే.
పింక్ నైస్. కలర్స్ అన్నీ కూడా మీకు వన్ బై వన్. ఇవి ఎలా అండి ప్రైస్ ఎలా?
ఇవి హోల్సేల్ ప్రైస్ 115 రూపాయలు మేడం, కేవలం 115 రూపాయలు. కలర్ చూడండి ఎంత బాగుందో, అసలు దేంట్లో కలర్స్ తీసేయడానికి లేదు, క్లాతే రావట్లేదు మేడం.
ఓకే, చాలా బాగున్నాయండి. క్లాతే రావట్లేదు. మీరు ఓన్ అవును మీరు
హోల్సేల్ మేడం, ఇది హోల్సేల్ కాబట్టి మేము బల్క్ ఆర్డర్ అయితే 115 రూపాయలకి ఇస్తాము. సింగిల్ పీస్ అయితే ఒక 20 రూపీస్, 10 అట్లా 15 rupees extra madam, ఎక్స్ట్రా ఉంటుంది.
okay, extra అవుతుంది.
అది వీటిలోనే printed madam, printed shirts, printed shirts madam.
okay.
దీంట్లో కూడా సైజు 40 ఉంటుంది, 42, 44 మీకు ఏదైతే రిక్వైర్ ఉంటుందో అది మేము ఉన్నాయండి, మా దగ్గర స్టాక్ ఉంది గోడౌన్స్లో. చూడండి మేడం, యూనిక్ ప్రింట్స్ అండి, ఒకదానికి ఒకదానికి పొంతన ఉండదు.
ఓకే.
కలర్ కాంబినేషన్ అయినా వీడియోలో చూపించే ఏ డిజైన్ కూడా ఒకటి ఒకటి సిమిలర్గా ఉండవు మేడం, అంత డిఫరెంట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి బల్క్ ఆర్డర్ అయితే హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి కేవలం 125 రూపాయలు, 125 రూపాయలకి ఈ షర్ట్, 125 రూపీస్కి.
ఓకే. ఓకే, 125 రూపీస్కి ఉంటుందండి. బట్ సింగిల్ అయితే ఎలా అండి?
సింగిల్ అయితే ఒక 20 rupees variation madam, 120 రూపీస్.
okay, single అయితే 120 రూపీస్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అనమాట.
అవును మేడం,
సో ఇవన్నీ కూడా ఏంటంటే మీకు రీసేల్ పర్పస్గా లేకపోతే షాప్స్లో సేల్ చేసుకునే పర్పస్గా ఏంటంటే ఓన్గా ఉన్నటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి హ్యాపీగా మీరు బల్క్ ఆర్డర్స్ తీసుకోవచ్చండి.
అవును మేడం,
అండ్ క్వాలిటీ కూడా మీరు చూసినట్టయితే the best quality అనేది వీరి దగ్గర నుంచి తీసుకోవచ్చు.
అవును మేడం. చాలా చాలా మంచి క్వాలిటీ మేడం. ఏదో 120 రూపీస్ అని 120 రూపీస్ అని చీప్గా ఏదో ఒక రోజుకు 2 రోజులు పనికొచ్చే షర్ట్ అయితే కాదండి. మీకు చాలా ఉంటుంది. ఈ చెక్ షర్ట్ వచ్చేసరికి ఇది 1 ఇయర్ ఎబో గ్యారంటీ ఉంటుంది మేడం. ఈ చెక్ షర్ట్ వచ్చేసరికి 1 ఇయర్ ఎబో ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ కూడా 6 months, 8 months, 1 year ఎబోనే వాడుకోవచ్చు, ఏవి తక్కువ కాదండి. ఇది మేము మెటీరియల్ తీసి స్టిచ్ చేయించి ఇదంతా స్టిచ్చింగ్ అంతా యూనిట్లో జరుగుతుంది మేడం.
ఓకే. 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 సో అందువల్ల మీకు అంత తక్కువ కాస్ట్ అండి.
బల్క్లో తెప్పించి చేయించినవి కాబట్టి మీకు అంత తక్కువ రేటుకి మేము ఇవ్వగలుగుతున్నాం.
నిజంగా మీకు కాస్ట్ తక్కువ కదా, క్వాలిటీ ఏమి ఉండదేమో లేకపోతే సెకండ్స్ ఏమో అని డౌట్ ఉంటుందేమో మీకు.
అసలు క్వాలిటీ మాత్రం మేము ఇది సెకండ్స్ కాదు, ఫ్రెష్ బేల్ మేడం.
అలా జనరల్గా డౌట్ అదే వస్తుంది, మనం తక్కువ ప్రైస్ ఇస్తున్నామంటే.
అవును మేడం, అవునండి, కాదు,
బట్ అట్లా ఏం కాదండి, ఇవన్నీ కూడా మీకు ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు.
కేవలం అమ్ముకునే వాళ్ళ కోసం హోల్సేల్ ప్రైజెస్లో మేము తెప్పించి చేస్తున్నామండి.
ఓకే.
ఇది కేవలం చేయించింది షర్ట్స్ మేడం, మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి దగ్గరుండి చేయించుకున్న షర్ట్లు ఇవి.
ఓకే.
కాబట్టి బల్క్లో మేము చేయించాం కాబట్టి మీకు తక్కువగా మేము ఇవ్వగలుగుతున్నాం, అంతే.
ఓకే అండి.
అది మేడం. ఇంకా 115, 125 నుంచి మీకు 1000 అబోవ్ దాకా ఏ ప్రైస్లో కావాలన్నా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే.
మీకు జీన్స్ షర్ట్స్ తక్కువలో కూడా ఉన్నాయండి. జీన్స్ 250, 300 నుంచి జీన్స్ ఉంటాయండి.
ఆహా!
300 నుంచి మీరు అమ్ముకోవడానికి మీకు 300 నుంచి హోల్సేల్ ప్రైస్, నేను చెప్తుంది రీటైల్ కాదండి, హోల్సేల్ ప్రైస్లో 300 నుంచి జీన్ ప్యాంట్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మీకు అక్కడ నుంచి అప్ టు 1000, 1500 ఎక్కడ ఎంత ప్రైస్ అయినా మేము మీకు అందించగలం. అది మేడం.
నైస్ అండి. సో చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
టీ షర్ట్
మెన్స్ వేర్లో కూడా మీరు చూసినట్లయితే కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం మనము.
అయిపోయింది.
వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి.
టీ షర్ట్ వైట్.
అండ్ మంచి కలెక్షన్ అండి. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా వీరి దగ్గర నుంచి చక్కగా స్టిచ్చింగ్ కూడా ఉండింది కాబట్టి మీకు ప్రైస్ అయితే మాత్రం అమ్ముకునే వాళ్ళకి ఇంకా పీస్ టు పీస్ మీకు లాభాలు వచ్చేటువంటి సేల్ అన్నమాట.
అవునండి, అవును మేడం. ఇది చూడండి మేడం, ఎంత కంఫర్ట్ మెటీరియల్, బాయ్స్కి చాలా comfort material, unique neck, high neck madam.
అండ్ ఇది మనకు ఓకే కాలేజీ బాయ్స్కి అనమాట, గోయింగ్ బాయ్స్కి ఏంటంటే బాగుంటుంది, మంచి ఫ్యాషనబుల్గా ఉన్నటువంటి డ్రెస్.
ఇప్పుడు హై నెక్ చాలా ట్రెండ్ నడుస్తుంది. జిప్ చాలా సాఫ్ట్లో, ఎంతో సాఫ్ట్ మెటీరియల్, సమ్మర్కి సూపర్ క్వాలిటీ. ఇది కేవలం 150 రూపాయలు, 150 రూపాయలు.
150 రూపాయలు.
ఇంకా మీకు ఆశ్చర్యపరిచే టీ షర్ట్లు ఇంకా తక్కువలో కూడా ఉన్నాయండి మా దగ్గర.
ఓకే ఓకే.
ఇది కేవలం 80 రూపాయలు, 80 రూపాయలు కేవలం.
80 రూపాయలు. ఓకే ఓకే, చాలా బాగుంది.
హాఫ్ స్లీవ్స్ అండి. ఇది ఫుల్ స్లీవ్స్, ఇది హాఫ్ స్లీవ్స్.
ఇది సైజ్ ఎలా వస్తుంది మేడం?
ఇది XL size madam, XL size.
XL వస్తుంది. Okay, nice.
ఇదిగోండి, దీంట్లో ఫుల్ స్లీవ్స్లో కానీ హాఫ్ స్లీవ్స్లో కానీ మీకు యూనిక్ ఉంటాయండి. ఇదంతా కూడా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇదైతే 200 అండి, 200.
200. Okay.
Cap T shirts ఉన్నాయి మేడం, క్యాప్ టీ షర్ట్స్ ఉన్నాయి. ఇవి కూడా మీకు మరి డిస్కౌంట్ సేల్లో ఇచ్చేస్తున్నామండి. ఎవరైనా హుడ్డీస్ కావాలనుకుంటే వాళ్ళకి కేవలం కేవలం యానివర్సరీ సేల్స్ అండి ఇవన్నీ.
Hoodies type and
ఇప్పుడు చెప్పిన ప్రైజ్లన్నీ యానివర్సరీ సేల్ కాబట్టి 249 రూపాయలు, 249 రూపాయలు, కేవలం 249 రూపాయలు.
249 రూపాయలు. ఓకే.
ఇలా ఉన్నాయండి. ఈ collar neck, half sleeves with pocket అండి. ఇలా చాలామంది అడుగుతారు. ఇలా ఇది బాగా సేలింగ్ ఐటము, స్పోర్ట్స్ వేరు.
అంటే మనకి ఇది స్పోర్ట్స్ వేర్ టైప్ వస్తుంది.
ఇది జెంట్స్ వేర్ మేడం, ఎక్కువ జెంట్స్.
ఓకే
చాలా comfort material, matte material madam. ఇది మ్యాట్ మెటీరియల్, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే.
ఇది స్వెట్ షర్ట్స్ ఉన్నాయి, హుడ్డీస్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి మేడం. ఇవన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లో, రీజనబుల్ ప్రైస్లో.
ఓకే.
ఈ బ్లేజర్స్ ఉన్నాయి, సూట్లు చూపించలేదండి అసలు. ఇవి కాదండి box item. 1 minute madam.
So next వచ్చేసరికి మనకు కిడ్స్ బాయ్స్లోని సూట్ వేర్ అండి. ఇవి చక్కగా బర్త్డే బాయ్స్కి ఏదైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా ఓకే కంఫర్టబుల్గా ఉన్నటువంటి క్లాత్ ఇట్లా మనకు కోట్ టైప్ మోడల్ వస్తుంది.
చాలా కంఫర్ట్ మేడం. సమ్మర్ అని మీరు ఆలోచించొద్దు, చాలా చాలా మెత్తగా ఉంటుంది. క్వాలిటీ చూడండి మేడం, ఎంత క్వాలిటీ, హై క్వాలిటీ ఉంటుంది ఇది.
ఓకే.
మీకు యానివర్సరీ సేల్ మేడం ఇది కాబట్టి ఆ రేట్లు మీకు.
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
తర్వాత ఇవి వచ్చేసరికి అన్నీ కూడా 699 మేడం, 699.
699.
మీకు ఎక్కడ కూడా ఆ ప్రైస్కి రాదు.
ఓకే
1500, 1000 అబోవ్ ఉండే blazer with jean pant, quality pant madam.
Okay.
ఇవి వచ్చేసరికి 699 అండి, 699, కేవలం 699కి మీకు ఎక్కడ రాదు మేడం.
ఆహా,
ఇది వచ్చేసరికి సూపర్ ఉంటాయండి ఇవి. క్వాలిటీ చూడండి, చాలా High quality.
నైస్.
So తప్పకుండా మీరైతే మాత్రం ఒకసారి షాప్ని విజిట్ చేయండి.
0 size.
బాపట్లలో ఉంటుందండి షాప్ వచ్చేసరికి. అడ్రస్ అంతా కూడా నేను క్లియర్లీ మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ అలాగే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా మీరు ఏంటంటే షాప్ని విజిట్ చేయలేము, దూరం ఉన్నాం అనుకున్నట్లయితే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. సో బాయ్స్ కలెక్షన్ కాదు, గర్ల్స్ కలెక్షన్ కాదు, ఉమెన్స్ కలెక్షన్ కాదు, అండ్ ఆల్ ఓవర్ ఏదైనా కూడా వీరి దగ్గర కలెక్షన్ వచ్చేసరికి నైట్ వేర్ దగ్గర నుంచి డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇలా చిన్నపిల్లలకి వచ్చేసరికి వెస్ట్రన్ మోడల్లో ఉన్నటువంటి డ్రెస్సెస్ కానివ్వండి, సూట్ మోడల్ కానివ్వండి, కోట్ మోడల్ కానివ్వండి, ఇలా different different types of dresses అనేది అవైలబిలిటీ ఉన్నాయండి. సో కంప్లీట్ మనకు బ్లేజర్స్ కూడా ఈ విధంగా బ్రాండెడ్గా ఉన్నటువంటి బ్లేజర్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయన్నమాట. సో కలెక్షన్ అయితే నిజంగా అసలు కళ్ళు తిప్పుకోలేని కలెక్షన్ అయితే వీరి దగ్గర ఉందండి. అండ్ ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి 3 వీడియోస్ అయితే షేర్ చేసామండి. ఎవరైనా మిస్ అయినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు ఒకసారి వీడియోని కూడా చెక్ చేయండి. సో ఇవాళ వీడియోలో అయితే మాత్రం కంప్లీట్ అంతా కూడా మెన్స్ వేర్ కలెక్షన్ అనేది సూపర్ కలెక్షన్ చూపించాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.